ప్రజల దేవుని స్తోత్రం. క్రీస్తునందు దేవుని బిడ్డలారా గమనించండి, ఉదయకాలమున ప్రభు అయిన యేసు క్రీస్తు వారి శ్రేష్టమైన నామమున మీ అందరికీ శుభవందనాలు తెలియజేస్తున్నాను. దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. చేరిన మనందరినీ దేవుడు ఉదయకాలమున తన కృపలతో నింపి దీవించి పరిశుద్ధాత్మ కార్యాలు జరిగించినట్లు మనము ముందుకు సాగుదాం. మరి ప్రభువుతో ప్రతినిత్యం ప్రభు సాన్నిధ్యములో ప్రతిదినము ప్రభువుతో ప్రతినిత్యం ప్రభు సాన్నిధ్యములో అనుదిన ఆశీర్వాదాలు పొందుటకు, అంత మాత్రమే కాదు అరుణోదయ ఆశీర్వాదాలు పొందుటకు దేవుడు మనకిచ్చిన గొప్ప ధన్యతను బట్టి దేవునికి మనము కృతజ్ఞత స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. గమనించండి, ద్వితీయోపదేశకాండం నాలుగవ అధ్యాయం ముప్పై ఒకటి వచనాన్ని చదువుకుందాం. ద్వితీయోపదేశకాండం నాలుగవ అధ్యాయం ముప్పై ఒకటి వచనాన్ని చదువుకుందాం. నీ దేవుని యెహోవా కనికరము గల దేవుడు కనుక నిన్ను చేయి విడువడు. గమనించండి, నీ దేవుని యెహోవా కనికరముగా కనికరము గల దేవుడు కనుక నిన్ను చేయి విడువడు. దేవుని బిడ్డలారా గమనించండి, మన దేవుడు కనికరము గల దేవుడని, దీర్ఘశాంతుడని, దయాళత్వం కలిగిన వాడని, కృపాసత్య సంపూర్ణుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే మనము దేవుని వైపు మలితే దేవుడు కార్యాలు జరిగిస్తాడు. మనం దేవుని వైపు చూస్తే దేవుడు మేలు చేస్తాడనే విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. నిర్గమకాండం ముప్పై నాలుగవ అధ్యాయము ఆరో వచనం గమనిస్తే ఆయన దీర్ఘశాంతము గల దేవుడు మాత్రమే కాదు, కృపా సత్య సంపూర్ణుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అయితే మనము దేవుని వైపు తిరిగినట్ల ఆ మన శత్రువులను సైతం మన మీద కనికరమును కలుగు చేసి కరుణా కటాక్షములను కలవానిగా రుజువు చేయగల శక్తి దేవునికి ఉంది. ద్వితీయోపదేశ దినవృత్తాంతం రెండవ గ్రంథం ముప్పై అధ్యాయం తొమ్మిది వచనం గమనిస్తే అక్కడ ఈ మాటలు మనము జ్ఞాపకం చేసుకుందాం. ఈయన అత్యంత కృపా కనికరం గలవాడు. యోనా గ్రంథం నాలుగు రెండు మనం గమని నెహెమ్యా గ్రంథం తొమ్మిది ముప్పై ఒకటి సంఖ్యాకాండం మనం గమనిస్తే దేవుడు కనికరము గల దేవుడు, కనికరము చూపుట యందు సంతోషించును అని చూస్తున్నాం. కనికరమును గూర్చి ఆయన బోధించునని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. కనుక నీవు నేను ఆరాధించే దేవుడు, నమ్ముకున్న దేవుడు కనికరము గల దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. కనికరం ఆయన సొత్తు, కనికరము ఆయన శ్రేష్టమైనటువంటి కృప అని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం.
కనికరము గల దేవుడు మన మధ్య ఉంటాడు, మనతో ఉన్నాడనే విషయాన్ని జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే అనేకులు దేవుని కనికరమును పొంది ఉన్నారు. పరిశుద్ధ గ్రంథములో కృపా కనికరము గల దేవుడు ఆయా సందర్భాలలో ఏ విధముగా కనికరము చూపినో మనము గ్రహిస్తే నిజముగా ఆయన మనతో ఉంటాడు, మన మధ్య ఉంటాడు, మనతో కార్యాలు జరిగించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. కాపరి లేని గొర్రెల వలె విసికి చెదిరి ఉన్న సమూహములను చూసి ఆయన కనికరపడటకు చూస్తున్నాం. మత్తయి సువార్త తొమ్మిదవ అధ్యాయం ముప్పై వచనంలో మనం గమనిస్తున్నాం. కనుక దేవుని బిడ్డ గమనించండి, ఆయన ఎలాగ కనికరపడ్డాడో, ఎలాగ కనికరం చూపి చూపించాడో, నిన్ను నన్ను దేవుడు ఎలాగా కనికరముతో కాపాడుతాడో మనం జ్ఞాపకం చేసుకుందాం. మనం గమనిస్తే ఆయన కనికరము తరతరాలు ఉంటున్నట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఆయన కనికరము తరతరాలు ఉన్నట్లుగా దేవుని బిడ్డలారా ఈ సమయంలో మనం జ్ఞాపకం చేసుకుందాం. గమనించండి, రోగులైన వారి మీద కనికరపడి వారిని స్వస్థపరిచాడు. ప్రభువారు రోగులైన వారిని కనికరించి వారిని స్వస్థపడినట్టుగా చూస్తున్నాం. మూడు దినముల ప్రభువు వద్దనే ఉండి ఆత్మయు సత్యమును నేర్చుకున్న వారి ఆకలిని చూసి కనికరపడి ఆహారం ఇచ్చినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. మత్తయి సువార్త పదహైదు అధ్యాయము ముప్పై రెండవ వచనంలో ఈ మాటలు మనం గమనించగలం. తర్వాత కుమారుని కోల్పోయినటువంటి విధవరాలిని చూసి కనికరపడ్డాడు. చూసారా, కనికరపడిన దేవుడు ఆయన కుమారుడు కోల్పోయినటువంటి విధవరాలిని పైన కనికరం చూపి లూకా సువార్త ఏడవ అధ్యాయము పదమూడవ వచనం మనము గమనించగలం. ఇలాగా అనేక అద్భుత కార్యాలు, అనేక క్రియలు దేవుడు జరిగించినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. తర్వాత త్రోవ ప్రక్క కూర్చున్న గుడ్డివారి పైన కనికరం చూపినట్టుగా చూస్తున్నాం. మత్తయి సువార్త ఇరవై అధ్యాయం ముప్పై నాలుగు వచనం చూస్తున్నాం. త్రోవ ప్రక్క కూర్చున్న వారిపైన కనికరం చూపించాడు. అంత మాత్రమే కాదు, కుష్ఠరోగి మీద కనికరపడి శుద్ధిగా చేసినట్లుగా మార్కు సువార్త పద్నాలుగో అధ్యాయం మొదటి వచనం మనం గమనించగలం. తర్వాత ప్రాముఖ్యమైన విషయం, చనిపోయిన లాజరును చూసి కనికరపడెను. గమనించండి, కనికరపడ్డట్టుగా చూస్తున్న యోహాను సువార్త పదకొండవ అధ్యాయము ముప్పై ఐదవ వచనం గమనిస్తే ఆయన కనికరపడ్డాడు. కనికరము గలవాడు కనుక కనికరించబడుదురు. మత్తయి సువార్తలు మనం చూస్తున్నాం. కనుక దేవుని గమనించండి, ప్రభు కనికరము గల దేవుడు. కనికరము అనగా దయా దాక్షిణ్యాలు మనపైన చూపించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుని, దేవుని కనికరము నిత్యం ఉంటుంది. దేవుడు మన నేడలో చూపించే కనికరము నిత్యం ఉంటున్నట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. మనుషులు వారి వారి క్రియలతో చూపు కనికరము ప్రేమ త్వరలో సమసిపోతుందేమో, కానీ దేవుని కృప దేవుని కనికరం యుగయుగాలు మన పైన ఉంటున్నట్లుగా దేవుని బిడ్డ జ్ఞాపకం చేసుకుంది. అందుకని ఆయన కృప నిత్యమును నన్ను కీర్తనకారుడు తెలియచేస్తున్నాడు. నిజమే దేవుని బిడ్డలు గమనించండి. కీర్తన గ్రంథం నూట మూడవ కీర్తన పదిహేడు వచనం, పదిహేడు పద్దెనిమిది విషయాలు, అలాగే నూట ఆరవ కీర్తన మొదటి విషయము, దినవృత్తాంతములు పదహారు ముప్పై నాలుగు నలభై ఏడు గమనిస్తే ఆయన కృప నిత్యమునునని దేవుని బిడ్డ జ్ఞాపకం చేసుకుందాం. తర్వాత ప్రాముఖ్యమైన విషయం, దేవుని కృప కనికరమునకు హద్దులు లేవు. ఆయన కృప హద్దులు లేదని దేవుని బిడ్డ జ్ఞాపకం చేసుకుంది. దేవుడు మన ఎడల చూపించే కృపకు హద్దులు లేవు. కనికరము చూపుట యందు ఆయన సంతోషించునని మీకా గ్రంథంలో మనం చూస్తున్నాం. అలాగే దేవుని కృప ఆకాశము కంటే ఎత్తైనదని చూస్తున్నాం. ఆయన కృపతో భూమిని నింపబడిన దేవుడు, నించిన దేవుడిని చూస్తున్నాం. దేవుని కనికరము అవధులు లేనిదై ఉండునని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. కాబట్టి ఆయన మన ప్రార్థన, మన విజ్ఞాపనలు విని కనికరం చూపించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. కనికరముల దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుని ఆయన మనతో తన కృప, తన కనికరం చూపించే దేవుడని ఉదయకాలమున మరొకసారి జ్ఞాపకం చేసుకుని ఆయన సన్నిధిలో ముందుకు సాగునట్లు పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను నన్ను తన కృపలతో నింపి దీవించి కనికరము చూపి కరుణించి కాపాడి ఆదరించి బలపరచునుగాక.